దేవునికి స్తోత్రములు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి మీతో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని పంచుకోవాలని ఈ రీతిగా వీడియో చేయడం జరుగుతుంది. ప్రవీణ్ పగడాల గారు మరణం గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధముగా వారి యొక్క అభిప్రాయాలు, అనుమానాలు మీడియా ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఇంకా అనేక విధాలుగా తెలియజేస్తున్నారు, తెలియపరుస్తున్నారు. అయితే నా యొక్క అభిప్రాయం కూడా ప్రవీణ్ పగడాల గారు గురించి, తన మరణమును గురించి, ఆయన ఎలా చనిపోయి ఉంటాడో మీ అందరితో పంచుకోవటానికి దేవుని దాసుడైన ప్రవీణ్ గారి పక్షముగా నా యొక్క గళాన్ని మరొక విధముగా పంచుకోవటానికి ఇష్టపడుతున్నాను. అయితే ప్రవీణ్ పగడాల గారికి మరణానికి, ప్రవీణ్ పగడాల గారి మరణానికి కారకులు, ముఖ్య పాత్ర సూత్రధారులు ఎవరంటే, నా యొక్క అభిప్రాయాన్ని మీతో పంచుకుంటున్నాను. క్రీస్తు విరోధులు, నిజమైన క్రైస్తవునికి విరోధులు, ఆయన ప్రసంగాలకు, ఆయన జ్ఞానమునకు ఎదురు నిలవలేక, క్రైస్తవ్యమును ఆపలేక, క్రైస్తవులందరినీ భయానికి గురి చేసే విధంగా ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణమును ప్లాన్ చేసి ఉంటారు. ఆ మరణము నిమిత్తమై ఆలోచనలు చేసి ఉంటారు. అయితే వారి ఆలోచనలకు మాత్రం నీరు పోసింది, సహకరించింది, ఆ యొక్క ఆలోచనని బలపరిచింది, ఆ యొక్క శత్రువులకు అస్త్రముగా పనిచేసింది మాత్రము క్రైస్తవ కయ్యూనులే అయి ఉంటారని నా యొక్క అభిప్రాయం. అసలు క్రైస్తవ కయ్యూన్స్ అంటే ఎవరు అని అని మనం ముందు గమనిస్తే వారి లక్షణాలు చాలా విధాలుగా ఉంటాయి. వారి లక్షణాల్లో మొదటిది, వారు దేవునికి శ్రేష్టమైన బలి చెల్లించరు. కానీ ఎవరైనా దేవునికి వారికంటే శ్రేష్టమైన బలి చెల్లించిన ఎడల వారి మీద పగబడతారు. అది వారి మొదటి లక్షణం.
రెండవ లక్షణం, వారు దేవునికి ఇష్టలుగా జీవించరు. కానీ ఎవరైనా దేవునికి ఇష్టలుగా జీవిస్తే వారవలేరు. ఇది రెండవ లక్షణం. మూడవ లక్షణం ఏమిటంటే, దేవుడు వారి తప్పుని హెచ్చరించినను దేవునికి లోబడక దేవుని మీదనే కోపం పెట్టుకొని మొహం మార్చుకొని తనకంటే శ్రేష్టమైన బలి అర్పించిన వాని మీద మరింత పగను, ద్వేషాన్ని పెంచుకుంటారు. ఇది వారి యొక్క గుణ లక్షణాలు. ఇంకా నాలుగవ లక్షణం కూడా ఏమిటంటే, తన ఎదుటివారు దేవుని చేత ఆశీర్వద ఆశీర్వదించబడుతున్న వారు ఓర్వలేరు. అలానే తన ఎదుటివారికి దేవుడు మంచి పేరుని, జ్ఞానమును, కీర్తిని ఇచ్చి విస్తరింపచేస్తున్నా కూడా ఓర్వలేరు. వారికంటే తమ ఎదుటివారు దేవుని పక్షముగా, క్రైస్తవ పక్షముగా ఒక మంచి ఉపదేశాన్ని అందించిన, ఒక మంచి ఆత్మీయ పోరాటము పోరాడిన వారు ఓర్వలేరు. వారి మరొక లక్షణం ఏమిటంటే, తన ఎదుట ఉన్న శ్రేష్ఠుణ్ణి చంపటానికి వెనకాడరు. కొన్ని కొన్ని పర్యాయములు చంపించటానికి కూడా వెనకాడరు. ఇది నా మాటలు కాదు, బైబిల్ చెబుతున్న సంగతులు. ఇలాంటి క్రైస్తవ కయ్యూనుల గురించి బైబిల్ గ్రంథములో రాయబడి ఉంది. హేబేలు కాలం నుండి యోసేపు కాలం వరకు, యోసేపు కాలం నుంచి దావీదు కాలం వరకు, దావీదు కాలం నుంచి యేసయ్య కాలం వరకు, యేసయ్య కాలం నుంచి నేటి వరకు కూడా ఈ సమాజములో, క్రైస్తవ లోకములో, ఇంకా చెప్పాలంటే ప్రతి డినామినేషన్లో కూడా ఇలాంటి క్రైస్తవ కయ్యూనులు ఉన్నారు. వీరి యొక్క మరొక లక్షణం, మరొక గుణం ఏమిటంటే, నిజమైన క్రైస్తవునికి శ్రమలు కలిగిస్తారు. నిజమైన క్రైస్తవులకు నిందలు వేసి ప్రచారం చేస్తారు. వీరికి ఒక నిజమైన క్రైస్తవునికి అనేకులని శత్రువులుగా తయారు చేస్తూ ఉంటారు. అనేక మంది శత్రువుల్ని తయారు చేస్తూ ఉంటారు. వారిలో వీరిలో ఉన్న పగని ఒక నిజమైన క్రైస్తవుని మీద అనేకులు హృదయాల్లో పగని, ద్వేషాన్ని నూరుపోస్తూ వ్యతిరేకించేటట్లుగా, ద్వేషించేటట్లుగా, హింసించేటట్లుగా ప్రేరేపణలు కలగజేస్తూ ఉంటారు. ఇది క్రైస్తవ కయ్యూని యొక్క లక్షణాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమైన క్రైస్తవుడు వారి వలన ఇబ్బంది ఇబ్బంది పడుతుంటే లేక చనిపోయినట్లయితే వారు చాలా పైశాచిక ఆనందాన్ని లోపల ఆనందిస్తూ ఆయన మరణాన్ని కూడా ఒక తప్పైన సమాచారాలను సృష్టించి అతనికి దేవుడును గురించిన మంచి పేరు కీర్తనలు కూడా పాడు చేయటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరి యొక్క మరొక లక్షణం కూడా క్రైస్తవుని చంపించుటకు శత్రువులకి ఒక మంచి క్రైస్తవుడిని మంచితనంగా తీసుకెళ్ళి అప్పగించుటకు, లేక ఆ మంచి క్రైస్తవుని గురించి లేకపోతే దైవజనుని గురించి శత్రువులకి మాటలు అందించటం, ఇంకా చెప్పాలంటే మరికొందరు ఇన్ఫార్మర్గా ఒక నిజమైన క్రైస్తవుని చంపటానికి శత్రువులకి ఒక ఇన్ఫార్మర్గా పనిచేస్తూ ఉంటారు. డబ్బులకు కూడా అమ్ముడుపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా క్రైస్తవ కయ్యూని యొక్క లక్షణాలు. కానీ ప్రార్థన చేయటం మానరు, బైబిల్ చదవటం మానరు, ఇతరులకి బోధించటం మానరు, చర్చిలు కట్టడం మానరు, బాప్తిసాలు ఇవ్వటం కూడా మానరు. అలాగే ఎదుటివారిని అంటే తనకంటే శ్రేష్టమైన భక్తి పరులని, దైవ సేవకుల్ని అవసరమైతే చంపటానికి కూడా వెనకడుగేయరు. ఇవే క్రైస్తవ కయ్యూని లక్షణాలు. ఎందుకంటే వీరు ఇలా ప్రవర్తించేది వారే సమాజములో ప్రథమ స్థానముగా ఉండాలని, అగ్రపీఠం ఎక్కాలని పేరు ప్రఖ్యాతులు ఆశించి క్రైస్తవ గుణగణాలు లేకపోయినను క్రైస్తవ్యములో మేమే పెద్దలమని చలామణి చేయాలని వీరి యొక్క ప్రయత్నము.
దీనినే దావీదును తరిమిన సౌలు యొక్క గుణగణాలని కూడా అనవచ్చు. బైబిల్లో క్రైస్తవ కయ్యూను పేర్లు చెప్పి వారి లక్షణాలు కొన్ని చెబుతాను, ఆలకించండి. మొట్టమొదట క్రైస్తవ కయ్యూను ఎవరంటే మొట్టమొదటి నరుడైన ఆదాము కుమారుడైన కయ్యూను. ఇతడు హేబెలుని తనకంటే శ్రేష్టమైన బలి దేవునికి చెల్లించాడు అనే ఒకే ఒక కారణం చేత అతడు హేబెలు మీద పడి పగ పెంచుకొని అతడు ఒంటరిగా ఉన్నప్పుడు అతని మీద చం అతని మీద పడి చంపేశాడు. మొట్టమొదటి క్రైస్తవ కయ్యూనులకి లీడరు ఈ కయ్యూనే, ప్రథమ వ్యక్తి ఈ వ్యక్తే. అయితే ఈ వ్యక్తి దేవుడు హెచ్చరించినా దేవుని మీద కూడా కోపం పెంచుకున్నాడు. కానీ తన స్థితిగతులను మార్చుకోవటానికి ఇష్టపడలేదు. కయ్యూని యొక్క లక్షణాలు ఈ విధంగా ఉన్నాయి. పైన చెప్పినవన్నీ కూడా ఈ కయ్యూని యొక్క లక్షణాలే. అయితే మరొకరు యాకోబు కుమారులు. వీరు కూడా తమ సొంత సహోదరుడైన యోసేపుకు విరోధముగా ఆలోచనలు చేసి సంతలో పశువును అమ్మినట్లు బట్టలు విప్పి గుంటలో వేసి తర్వాత ముప్పై వెండి నాణ్యములకు ఇష్మాయేలీయులు ఐగుప్తుకి వెళుతుంటే వారికి అమ్మేశారు. ఎందుకు అమ్మేశారు తెలుసా? ఐగుప్తీయులు హెబ్రీయులను చాలా నీచమైన వారుగా చూస్తారు. ఈ హెబ్రీయుల్ని అంటే తన సహోదరుడైన యోసేపుని ఐగుప్తుకు పంపిస్తే ఐగుప్తీయులే కొట్టి చంపేస్తారనే ఒక ప్లాన్తో యాకోబు కుమారులైన కయ్యూనులు ప్లాన్ చేశారు. చూశారా కయ్యూనుల యొక్క స్వభావం ఎలా ఉండిద్దో? అదే రీతిగా బైబిల్లో ఇజ్రాయేలు ప్రజలకి మొట్టమొదటి రాజు అయిన సౌలు కూడా గొల్యాతుని జయించలేకపోయాడు, తన కుమారులు కూడా జయించలేకపోయారు. ఇజ్రాయేలుల్లో కూడా ఏ ఒక్క యుద్ధశూరుడు సైనికుడు గొల్యాతుని జయించలేకపోయారు. కానీ బాలుడైన దావీదు ఎలాంటి ఆయుధములు లేకుండానే, కవచాలు ధరించకుండానే గొల్యాతు మీదకి వెళ్ళి అతన్ని పడగొట్టి అతని మీద జయం పొందుతాడు. అప్పుడు ఇజ్రాయేలు ఇజ్రాయేలీలలో కొందరు స్త్రీలు ఒక పాట పాడతారు. ఏమని పాడతారంటే, సౌలుకి వేల కొలది దావీదుకి పదివేల కొలది అనే ఒక పాట పాడినప్పుడు సౌలు హృదయంలోనికి ఒక అసూయ ద్వేషం వచ్చేసింది. రాజునైన నాకు వేల కొలదా, బాలుడైన దావీదుకి పదివేల కొలదా, ఇదేమిటి అని చెప్పి సౌలు గొలియాతుని గెలవలేదు కానీ పేరు ప్రఖ్యాతుల మటుకి నాకే రావాలని కోరుకుంటున్నాడు. అట్టి స్వభావమును బట్టి దావీదు మీద ఇసపు చూపులు చూసినట్లుగా, దావీదు మీద అసూయపడినట్లుగా ఆ దినం నుంచి తన క్షేమాన్ని కోరుకున్న దావీదుని, తన రాజ్యానికి జయాన్ని తీసుకుని వచ్చిన దావీదుని, తన ఇజ్రాయేలు ప్రజలకి నెమ్మదిని తీసుకొచ్చిన దావీదుని ఒక శత్రువుగా చూసి ఈటెలతో విసురుతూ తన్ను చంపి ఈటతో పొడిచి గోడకి గొచ్చాలనుకున్నాడంట. కయ్యూని యొక్క స్వభావంలో ఇది మరొక కోణం. చూసారా, ఈ సౌలు కూడా క్రైస్తవ కయ్యూనుడే, కయ్యూనులా కయ్యూనులా కయ్యూని బ్యాచ్లో ఒకడే. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎంత ప్రమాదకరం చూడండి. అదే రీతిగా ఇస్కారియోతు యూదా దేవుడు పిలుచుకొని, ఎన్నుకొని, ఏర్పరచుకొని, తనతో ఉంచుకొని పరలోక రాజ్య సంగతులు అనేకమైన తెలియపరిచి డబ్బు సంచి కూడా లెక్క పెడతానికి మోయటానికి తనకి ఒక బాధ్యతనిచ్చి ఎంట పెట్టుకొని తిరుగుతుంటే అద్భుతాలు ఎన్నో చేసి చూపిస్తే చివరికి యేసు ప్రభును చంపాలనుకుంటున్న ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు, ఇంకా అనేక మంది క్రైస్తవ మతోన్మాదులకి ఇస్కారియోతు యూదా వెళ్ళి అతన్ని మీకు పట్టిస్తే నాకేమిస్తారని అడిగాడు. అట్లా వారిచ్చే కొన్ని వెండి నాణ్యాలకి అమ్ముడుపోయి యేసు ప్రభువును గురించిన ఆనవాలు, సమాచారాలు ఒక ఇన్ఫార్మర్గా అందిస్తూ గెత్సెమనే తోటలో యేసు ప్రభు తన తోటి శిష్యులు కలిసి ప్రార్థన చేస్తున్న వేళలో వచ్చి యేసు ప్రభుని పట్టిస్తాడు దొంగ ముద్దు పెట్టి. ప్రియమైన దేవుని బిడలారా, జాగ్రత్త. ఈ ఇస్కారియోతు కూడా కయ్యూని స్వభావం గలవాడే. క్రైస్తవ కయ్యూనులో ఇతని పేరు కూడా ఉంది. ఇలాంటి వారు ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరట మీకు తెలియపరుచున్నాను. అదే రీతిగా బైబిల్ గ్రంథములో సౌలుగా ఉన్న ఒక వ్యక్తి పౌలుగా మార్చబడతాడు దేవుని ద్వారా.
అతడు పౌలుగా మార్చబడిన తర్వాత సిలువకు సాక్షిగా మారి సువార్త ప్రకటించి సంఘాలు కడుతున్నప్పుడు కొంతమంది యూదులంట అది వారవలేక అతన్ని చంపే వరకు కూడా మేము అన్నపానాలు తినమని నలభై రోజులు పట్టు పట్టుకున్నారంట. మరికొంతమంది యూదులైతే సౌలుని సౌలును గురించి వారిలో ఉన్న అసూయ ద్వేషాన్ని అనేకులు హృదయాల్లో నింపి సౌలుకి శత్రువులుగా అనేకులను తయారు చేశారంట. దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా క్రైస్తవ కయ్యూని యొక్క లక్షణాలన్న సంగతే ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరూ ప్రతి పాయింట్ని గుర్తుంచుకోవాలని ప్రభు పేరట తెలియపరచుచున్నాను. వీరి విషయమై గుర్తుంచుకోవటమే కాదు కానీ తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే చాలా ప్రమాదం అని ప్రభు పేరట దైవజనుడుగా మీకు తెలియపరుచున్నాను. ఇందు మూలంగా నా యొక్క అభిప్రాయం, ప్రవీణ్ పగడాల గారిని చంపాలని ఆలోచన చేసిన వారికి క్రైస్తవులలోనే కయ్యం లాంటి స్వభావం గలవారు, అనగా ప్రవీణ్ పగడాల గారి మరణం కొరకు ఎదురు చూసిన వారు, ఆయనకి వస్తున్న పేరు ప్రఖ్యాతులు చూసి వారవలేని వారు, ఆయనకి దేవుడిచ్చిన జ్ఞానమును వివేకమును చూసి వారవలేని వారు, డబ్బులకు అమ్ముడుపోయి శత్రువులకి ప్రవీణ్ పగడాల గారి గురించి ప్రతి కదలిక గమనించి ఇన్ఫార్మర్లుగా పనిచేస్తూ తగిన సమయాన్ని తగిన విషయాలని వారికి తెలియపరిచి ప్రవీణ్ పగడాల గారిని క్రీస్తు విరోధులు, క్రైస్తవ కయ్యూన్లు ఇద్దరు కలిసే ప్రవీణ్ పగడాల గారిని చంపేసి ఉంటారని, ఈ లోకంలో లేకుండా చేశారని పరిశుద్ధాత్మ ప్రేరేపణ నా హృదయంలో కలుగుతుంది. ఇది నా యొక్క అభిప్రాయము. చివరి మాట, క్రీస్తు విరోధుల కన్నా మతోన్మాదుల శక్తుల కన్నా వారి యొక్క కుట్రాలు కుతంత్రాల కన్నా కూడా క్రైస్తవ కయ్యూనులే చాలా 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 ప్రమాదమని మీకు తెలియపరుస్తున్నాను. ఓ క్రైస్తవులారా, జాగ్రత్త. క్రైస్తవ కయ్యూనుల విషయమై మీరు జాగ్రత్త పడాలి. క్రైస్తవ క్రైస్తవ్యానికి విరోధముగా లేచిన మతోన్మాదులు, ఉన్మాదులు, అనేకమైన శక్తులు వారినే మనం పసిగడుతున్నాం, బహిరంగంగా వారు కనబడుతున్నారు. కానీ క్రైస్తవ కయ్యూనుల్ని మనం గుర్తించలేం. చాలా జాగ్రత్త. ప్రతి గ్రామంలో ఉన్నారు, ప్రతి డినామినేషన్లో ఉన్నారు, ప్రతి ప్రాంతంలో ఉన్నారు, దేశమంతా ఉన్నారు. ఈ క్రైస్తవ కయీను వలనే ఎంతోమంది శ్రేష్ఠులైన దైవ సేవకుల్ని మనం కోల్పోయాము, కోల్పోతున్నాము. ఇంకా ముందుకు కూడా వీరి వలన చాలా ప్రమాద ప్రమాదం దా దాగి ఉంది. శత్రువులకి వీరే ఒక అస్త్రాలుగా పనిచేస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుని పేరట.